హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ falooda recipe ఎలా చేయాలో చూపించేస్తాను. ఎక్కువ ప్రాసెస్ ఉండదు, టైం టేకింగ్ కూడా కాదు. జస్ట్ కొంచెం ప్రీ ప్రిపరేషన్ చేసుకుంటే చాలు, టేస్టీ టేస్టీ falooda అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలకైతే ఎస్పెషల్లీ ఈ సమ్మర్ సీజన్లో ఇది మోస్ట్ ఫేవరెట్. ఒక్కసారి తింటే ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అంతే. మిల్క్ని స్టవ్ పైన పెట్టి సగం అయ్యేంత వరకు మరిగించుకోవాలి. తర్వాత అందులో టూ త్రీ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అది చల్లారిన తర్వాత త్రీ ఫోర్ అవర్స్కి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫలూదాలో సబ్జాని కూడా యాడ్ చేస్తాము. టూ are three spoons సబ్జాని ఒక గిన్నెలో వేసుకొని అది మునిగేంత వరకు వాటర్ పోసుకొని టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. సబ్జాని మనం ఈ సమ్మర్ సీజన్లో తీసుకోవడం వల్ల మనకి బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సబ్జాకి స్పెషల్గా ఒక టేస్ట్ అంటూ ఉండదు కాబట్టి మనం దేంట్లో యాడ్ చేస్తే ఆ టేస్ట్కి ఇన్ఫ్యూజ్ అయిపోతుంది. ఫలూదాకి మెయిన్ ఇంగ్రీడియంట్ సేమియా. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా వర్మిసెల్లి అయితే తీసుకుంటున్నాను. మార్కెట్లో falooda సేమియా కూడా దొరుకుతుంది, రెండు సేమ్ టేస్ట్. ఇప్పుడు ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో సేమియా అయితే తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల వాటర్ని అయితే పోసి బాగా బాయిల్ చేయాలి. అలా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న సేమియా మొత్తాన్ని దాంట్లో యాడ్ చేసి సేమ్ మనం సేమియా ఉప్మా ఎలా చేసుకుంటామో వన్ is to two రేషియోలో సేమ్ అదే రేషియోలో వాటర్ని అయితే యాడ్ చేసి నేను సేమియాని ఉడకబెడుతున్నాను. మీరు అసలు ఫలూదాని సేమియాతో చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందా అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చూడండి ఎంత బాగుంటుందో. మనం బయట కొనుక్కునే దానికన్నా ఇదే బాగుంటుంది చెప్పాలంటే. ఇలా మొత్తం సేమియా ఉడికిపోయిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ని స్ట్రెయిన్ చేసేసి దానిపై నుంచి కూలింగ్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను, సేమియా బాగా పొడి పొడిగా రావడానికి. ఇప్పుడు మీకు అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇది చాక్లెట్ సిరప్, మనం జస్ట్ గ్లాస్ని డెకరేట్ చేయడానికి మాత్రమే వాడతాము. మీ దగ్గర చాక్లెట్ సిరప్ అనేది అవైలబుల్గా లేకపోతే డైరీ మిల్క్ చాక్లెట్ని డబుల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకొని దాన్ని కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది, ఇంకా చూసే వాళ్ళకు కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ప్రిపేర్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ లేయర్ బై లేయర్ మెథడ్లో యాడ్ చేస్తాము. ఫస్ట్ లేయర్ సబ్జాన్ అయితే యాడ్ చేస్తున్నాను వన్ స్పూను ఈచ్ గ్లాస్లో. నెక్స్ట్ వన్ స్పూను సేమియాన్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇదే లేయర్ మెథడ్లో టూ టూ స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్ట్రాబెర్రీ ఫ్రూట్ క్రష్. ఇది ఈ కూల్ కేక్స్కి లేయర్స్ మధ్యలో యాడ్ చేస్తారు యాక్చువల్గా. మీకు అది అవైలబుల్గా లేదు అంటే రోజ్ మిల్క్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మార్కెట్లో అయితే దొరికిద్ది రోజ్ మిల్క్. జస్ట్ ఒక త్రీ స్పూన్స్ అప్రాక్సిమేట్ యాడ్ చేశాను ఈచ్ గ్లాస్లో. నెక్స్ట్ కూలింగ్ మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ సబ్జాని అయితే యాడ్ చేస్తున్నాను. Same process repeat. మీ గ్లాస్ సైజుని బట్టి మీరు ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ ఉండాలి గ్లాస్ నిండేదాకా. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక స్పూన్ సేమియాని అయితే యాడ్ చేశాను. మిల్క్ ఐస్ క్యూబ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను, two two in each glass. తర్వాత దాని మీద ఒక స్పూను వెనీలా ఐస్ క్రీమ్ని అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను టూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేస్తున్నాను. ఇది పావు కేజీ సెవెంటీ రూపీస్ అయితే పడింది మాకు. ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. మీకు ఇష్టం లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. కానీ మనం ఇది యాడ్ చేస్తే గ్లాస్ చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉందో. తర్వాత మళ్ళీ ఇంకొంచెం మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు అవైలబుల్గా ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్నైనా ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. మన falooda గ్లాస్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. మీ ఇంటికి వచ్చే గెస్ట్లని మీరు ఇంప్రెస్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ రెసిపీ చేయాల్సిందే మీరు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Bye friends.